నెల్లూరు సిటిలో మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సుడిగాలి పర్యటన, అభివృద్ధి పనుల పరిశీలన. పదహారు డివిజన్లో ఇరవై ఐదు లక్షలతో ఎండ్ టు ఎండ్ రోడ్లు పరిశీలన.
పదిహేనో డివిజన్లో కాలువ పూడికతీత పనులు పరిశీలన. ఏడాది సుపరిపాలన సందర్భంగా ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ. ఆర్ఎస్ఆర్లో నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్లో పాల్గొన్న మంత్రి, ఎంపీ. నెల్లూరు నగరంలో పలు ప్రాంతాల్లో రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణతో పాటు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పలు ప్రాంతాల్లో సుడిగాలి పర్యటన చేశారు.
ఈ కార్యక్రమంలో municipal commissioner Nandan, D E O Balajirao, deputy mayor Roop Kumar Yadav, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర పార్టీ అధ్యక్షులు మామిడాల మధు, కార్పొరేటర్లు శ్రీకాంత్ రెడ్డి, సుజాత, B C Babu school management chairman Suresh, division క్లస్టర్లు శ్రీనివాసులు నాయుడు, బాలాజీ, ప్రెసిడెంట్లు సాయిరాం, పెంచల్ చౌదరి, ప్రవీణ్ శంకర్, టీడీపీ ముఖ్యనేతలు, కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.